డిసెంబర్ 4న జరిగిన రేవతి మరణానికి కారణం ఎవరు? నిజంగా అరెస్ట్ని రాజకీయం చేయడం కరెక్టా కాదా? ఎందుకంటే చాలామంది నేతలు వచ్చి వాళ్ళు వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యేసరికి. నిజంగా ఈ అరెస్ట్ కరెక్ట్ కాదు, లేకపోతే ప్రభుత్వ వైఫల్యం ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు చనిపోయిన రేవతి కుటుంబానికి ఎవరు హామీ ఉంటారు? వాళ్ళ బాధలు ఎవరు వింటారు? సో మ్యాటర్లోకి వెళ్దాం. నేను మీ Manoj, welcome to hashtag U. Allu అర్జున్కు 14 రోజులు రిమాండ్ విధించింది న్యాయస్థానం. సో మధ్యాహ్నం 12 గంటలకు అల్లు అర్జున్ ఇంటికి పోలీసులు వెళ్ళి మధ్యాహ్నం 12:20 అరెస్ట్ చేశారు. అండ్ ఆ తర్వాత 2:10 వరకు చిక్కడపల్లి పిఎస్లో విచారించి స్టేట్మెంట్ తీసుకొని దాదాపుగా గాంధీ ఆసుపత్రికి వెళ్ళేసరికి 3 అయింది. సో దాని తర్వాత 3:20 మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచాక రిమాండ్ విధించింది కోర్టు. ఇది ఇవాళ జరిగిన అల్లు అర్జున్ దాంట్లో థీరీ. సో ఇంకా ఇంకోటి, అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్లో డిసెంబర్ 5న రేవతి అనే ఆవిడ చనిపోయింది. నిజంగా రేవతి మరణం నిజంగా వీళ్ళు కారణం కాదా? ఎందుకు అరెస్ట్ చేయకూడదు? నిజంగా చెప్పండి, ఒక మాట చెప్పండి నాకు. రేవతి వాళ్ళ ఆవిడతో పాటు ఉన్న చిన్న బాబు ఇవాళ కోమాలో నుంచి కనీసం బయటకు రాలేకపోతున్నాడు పరిస్థితి. వాళ్ళ ఆయన కావచ్చు, వాళ్ళ ఇంకో కొడుకు కావచ్చు, ఎంత ఇబ్బంది పడుతున్నారు ఎవరికైనా తెలుసా? వాళ్ళ మానసిక క్షోభ ఎవరు పంచుకుంటారు? నిజంగా ఆ రేవతి చనిపోయిన 2 రోజులకి ఈయన అల్లు అర్జున్ 25 లక్షలు పరిహారం ప్రకటించారు. అది ఇన్స్టెంట్గా ప్రకటిస్తే ఎంత బాగుండేది ఎవరికైనా. నిజంగా ఇవాళ అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యేసరికి బీఆర్ఎస్ నేతలు ఎంతో గట్టిగా మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళకి అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేశారని మాట్లాడుతున్నారు. నిజంగా వీళ్ళంతా రేవతి చనిపోయినప్పుడు బయటకు వచ్చారా? నిజంగా బయటకు వస్తే చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇవాళ కేవలం అల్లు అర్జున్ అరెస్ట్ని రాజకీయం చేయడానికి మాత్రమే వీళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు తప్ప ఆ రోజు ఒక్క క్షణం రేవతి ప్రాణాలు ఎందుకు పోయాయి, రేవతి లాంటి ప్రాణాలు మళ్ళీ పోకుండా అలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వ వైఫల్యం ఉందని ఆ రోజే మాట్లాడితే ఎంతో బాగుండేది. మరి ఆ రోజు మాట్లాడిన వారు ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక్కసారి ఆలోచించాలి. సో ఇంకోటి ఏంటంటే, సో బన్నీ అరెస్ట్ కరెక్ట్ కాదంటూ కూడా బీఆర్ఎస్ చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే నిండు ప్రాణాలు బలయ్యాయని అంటున్నారు. సో అటు Cm Revanth Reddy కూడా ఢిల్లీలో ఉన్నారు. So Bunny pan India star కాబట్టి ఒక రిపోర్టర్ అడిగాడు అనమాట క్వశ్చన్కి. సీఎం రేవంత్ రియాక్ట్ అయ్యారు. ఇందులో నా జోక్యం ఏమీ ఉండదని, చట్టం ముందు అందరూ సమానులేని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సో ఈ ఒక్కదాని గురించి కోట్ చేస్తామనండి. రేవంత్ రెడ్డి ఆ మాట ఎందుకన్నారంటే, చట్టం ముందు అందరూ సమానులేని ప్రజాపాలన. ఆయన డిసెంబర్ 7, 2023 వచ్చిన తర్వాత ఆయన చేసిన ట్వీట్ ఏంటో చెప్పనా? ప్రజా హక్కుల్ని గౌరవిస్తా, ఇప్పుడు దాకా హక్కులు లేవు, వాటన్నిటికి గౌరవిస్తాను. అందరూ అంటే KCR ఒకలాగా, కేటీఆర్ ఒకలాగా, హరీష్ రావు ఒకలాగా, రేవంత్ రెడ్డి ఒకలాగా, మిగతా క్యాబినెట్ మంత్రులు ఒకలాగా అని కాదు, అందరికీ ఎవరైనా అది వాళ్ళు తప్పు చేసినా మంచి చేసినా సమానంగా ఉంటుంది. ప్రజా హక్కులు అందరికీ ఉంటాయి. ప్రజా సమస్యలపై కానీ ఈ వేటి విషయంలో అయినా సరే ఎవరి హక్కులు వాళ్ళవే, సెలబ్రిటీలు ఏమీ పైనుంచి దిగిరాలేదని చెప్పి చాలా గట్టిగా మాట్లాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి. సో ఆయన ఆ మాట అంటంలో తప్పే ఉంది. నిజంగా ఆ రేవంత్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు KCR వాళ్ళు చాలా చేశారు ఆయన కావాలని పర్టికులర్గా అరెస్ట్ చేయడానికి. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ప్రీ రిలీజ్ ఈవెంట్లో బన్నీ మాట్లాడిన మాటల్ని ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి కృతజ్ఞతలు చెప్తూ ఏదైతే టికెట్ల అంశం ఉందో బెనిఫిట్ షోలకి కానీ ఫస్ట్ 10 డేస్కి కానీ ఆ టికెట్స్ రేట్స్ హైక్ విషయంలో ఆయన రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి ఒక యాడ్ తీసుకొని ఓకే చెప్పేశారు, డ్రగ్స్ వాడకూడదని చెప్పి. అలాంటి నేపథ్యంలో ఈయన స్టేజ్ పై కొంత ఓవరాక్షన్ చేశాడు బన్నీ, అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే తెలంగాణ సీఎంకి కృతజ్ఞతలు అంటే ఒక మాట సరిపోయేది, కానీ తెలంగాణ సీఎం అని చెప్పి మళ్ళీ ఆగి తెలంగాణ సీఎం మర్చిపోయి దాన్ని కవర్ చేస్తూ వాటర్ బాటిల్ తీసుకొని నేను ఎక్కడి నుంచి ఆపాను అక్కడి నుంచే మొదలు పెడతా అంటూ స్టేజ్ పై చేసిన బన్నీ చేసిన ఓవర్ యాక్షన్ వల్ల నిజంగా చాలామంది సఫర్ అవుతారు. ఎందుకంటే అది కేవలం Congress కార్యకర్తలే కాదు, తెలంగాణ అంతా కూడా సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే తెలంగాణలో ఉంటూ తెలంగాణ వాళ్ళు సినిమాలు చూస్తే నువ్వు పెరిగి వాళ్ళు ఇచ్చిన డబ్బులు నువ్వు ఇల్లు ఇంకా అంతకుమించి ఆస్తులు కొనుక్కొని అంత అనుభవిస్తున్న తెలంగాణ ఇచ్చిన నీకు అంత సిరిస్తే తెలంగాణ సీఎం ఎవరో కూడా పట్టించుకోలే నీకు గుర్తుండదా? అంత ఇదిగా ఉంటావు, ప్రతిదానికి రియాక్ట్ అవుతావు. ఏపీ వెళ్ళి శిల్పా రవిచంద్రారెడ్డికి నువ్వు సపోర్ట్ చేస్తావు, కానీ నీకు తెలంగాణ సీఎం ఎవరో తెలీదా? ఇది నిజంగా అంటే జోక్స్ అపార్ట్ అండి, వాస్తవానికి ఈ విషయంలో చాలామంది మాట్లాడుతున్న ప్రశ్నలు. కాబట్టి కేవలం రేవంత్ రెడ్డికి పేరు చెప్పలేదు కాబట్టి అరెస్ట్ చేశారు. అసలు రేవంత్ రెడ్డి పేరు చెప్పకపోతే ఆయన ఎందుకు పట్టించుకుంటాడండి? సొంత పార్టీలో అసమ్మతులు ఉన్నా కానీ ఆయన పట్టించుకోడు. ఆయన పని ఏంటో ఆయన ముందుకు రాష్ట్రాన్ని ఎలా ప్రగతి పథంలో తీసుకెళ్లాలో దాని గురించి ఆలోచిస్తారు తప్ప ఏ రోజు కూడా ఆయన రాజకీయాలకు నిజంగా రేవంత్ రెడ్డి అలాంటి వాడైతే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టారు. ఈవెన్ కూతురు పెళ్లికి కూడా ఆయన వెళ్ళకుండా ఎంత కట్టుదిట్టం చేశారో అందరం చూసాం. నిజంగా ఆ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉంటే కనుక నిజంగా ప్రతిపక్షాలు ఎవరు కూడా రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉండదు. సో అలాంటి రేవంత్ రెడ్డి ఎందుకు ఇలా కక్ష కడతారంటూ ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నా. సో ఇంకోటి ఏంటంటే పుష్ప 2 విడుదల సందర్భంగా ఎప్పుడైతే ఈ ఫ్యాన్ అంతా అక్కడికి వచ్చారో, ఫ్యాన్స్ అంతా అక్కడ గట్టిగా జమ అయ్యారో అప్పుడు రేవతి కూడా అక్కడికి వచ్చింది. చివరి క్షణాల్లో తొక్కకండి అన్నా తొక్కండి అన్నా అన్న ఆర్తనాదాలు అసలు ఎవరన్నా పట్టించుకున్నారా? ఎవరికన్నా కొంచెమైనా ఇది ఉందా? ఆ రోజు నిజంగా అక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ కాసేపు అటు ఇటు తిరిగింది. ఆ విజువల్స్ కూడా మనం చాలా చాలా వీడియోలో చూసాం. సో నిజంగా ఆ రోజు జరిగిన రేవతి ప్రాణం పోవడం గురించి అందరూ వేరే వేరేలా అనుకుంటారు, కానీ ఆ తప్పు జరగకూడదని రేవంత్ రెడ్డి గారు ఎంతో చాకచక్యంగా వ్యవహరించారు. అండ్ ఆ రోజే కోమటిరెడ్డి గారు చాలా బహిరంగమైన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, తెలంగాణలో బెనిఫిట్ షోలు ఇకపై పడవని చెప్పి కూడా. సో ఇంత అంటే ప్రభుత్వం ఒక ప్రాణం గురించి అంత ప్రెస్ చేసి తీసుకున్నప్పుడు ఈ ప్రతిపక్షాలు మాత్రం ఎందుకు రాద్ధాంతం చేస్తున్నాయి ఎవరికి అర్థం కావట్లేదు. సో ఆ రోజున కరెక్ట్గా ఎప్పుడైతే పుష్ప 2 రిలీజ్ అప్పుడు ఆ రోజున అందరూ కలిసి సంధ్యా థియేటర్కి వచ్చారు కదా, సంధ్యా థియేటర్ దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళు ఈ బ్యాచ్ మొత్తం పుష్ప 2 ఇంకా ఆ క్రూ కానీ ఇంకా అల్లు అర్జున్ గారి ఈ బ్యాచ్ మొత్తం వచ్చింది కదా, ఆ బ్యాచ్ మొత్తం వచ్చినప్పుడు జరిగిన తొక్కి స్లాట్లో ఆవిడ చనిపోయింది. సో నిజంగా వాస్తవానికి ఒక పుష్ప 2 ఫేమ్ కావచ్చు, లేకపోతే ఇంకో బాహుబలి సినిమా కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఇలాంటి పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన సినిమాలకి ఆ క్రూ మొత్తం వస్తున్నారంటే, ఆ సినిమా క్రూ మొత్తం వస్తున్నారంటే అప్పుడు నిజంగా ఫ్యాన్స్ రావడం సహజం కదా. సో దానికి సంబంధించిన భద్రత, దానికి సంబంధించిన అంటే ఎంతమంది వస్తున్నారు కాబట్టి ఇంతమందికే పర్మిషన్ ఇవ్వాలి, లేకపోతే ఇంతమందికి ఇవ్వకూడదు. సో నిజంగా ఏ పెద్ద సినిమా అయినా సరే పలానా ఆ సినిమా క్రూ వస్తున్నారంటే నిజంగా అందరూ ఫ్యాన్స్ రావడం సహజం. సో ఇలాంటి నేపథ్యంలో మరి అందరూ ఫ్యాన్స్ రాకపోతే నిజంగా హర్ట్ అవుతారు, ఏంటి కొంచెం మంది వచ్చారని చెప్పి ఆ సెలబ్రిటీకి, ఎవరైతే పర్టికులర్ హీరోకి, వాళ్ళ డైరెక్టర్కి, ఇంకా ప్రొడ్యూసర్కి చాలా ఇది ఉంటుంది, మరి తక్కువ మంది వచ్చారని. ఎక్కువ మంది వస్తే వాళ్ళు మెయింటైన్ చేయలేక భద్రతా వైఫల్యం అంటూ ఇటు గవర్నమెంట్ మీద తోసేయడం. సో నిజంగా అక్కడ బాధ్యత ఎవరిది? ఆ హాల్ వాళ్ళది, ఇంకా లోకల్ పిఎస్ వాళ్ళది. వచ్చే సెలబ్రిటీకి ఒక నిజం, ఒక మినిమం కట్టసే ఉండాలి. అంటే నా కోసం ఇంతమంది వస్తున్నారు, వాళ్ళందరికీ చాలా జాగ్రత్తలు చెప్పాలి, ఎట్టి పరిస్థితుల్లో అందరూ జాగ్రత్తగా ఉండాలని, అంటే వాళ్ళ టీంని కొంచెం కోఆర్డినేట్ చేసుకోవాల్సిన పరిస్థితి అది వాళ్ళ మీద ఉంది, అది వాళ్ళ బాధ్యత కూడా. ఎందుకంటే ఒక హీరోగా ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి కాబట్టి ఆ క్షణంలో చెప్పింది సరిపోద్ది, ఎందుకంటే లేదంటే ఎటువంటి ఇబ్బందులు పెట్టొద్దు అని చెప్పి ఫ్యాన్స్కి సున్నితంగా చెప్పాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉంది. అలాంటిది చెప్పడంలో నిజంగా స్టైలిష్ స్టార్ ఏదో అంటారు కదా, స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టారా, సో ఎటువంటి ఒక రకంగా అంటే ఒక 1% కూడా న్యాయం చేయలేదు, కంప్లీట్గా ఫెయిల్ అయిపోయాడు. సో ఇలాంటి నేపథ్యం అసలు నా పాయింట్ ఏంటంటే ఇక్కడ రేవతి మరణం గురించి పట్టించుకొని వాళ్ళంతా ఇవాళ కేవలం అల్లు అర్జున్ అరెస్ట్ చేయడని చెప్పి చాలా ఇది చేస్తున్నారు. సో దాని గురించి నేను మాట్లాడుతున్నా. నిజంగా మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.